అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏ ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడతల వారీగా కూడా ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఇక రైతులకు ఏటా పెట్టుబడి సాయంగా అందించే ఇరవై వేలు రూపాయల అప్డేట్పై ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే మనకు కడపలో జరిగినటువంటి మహానాడు వేదికలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఆయన అప్డేట్ అయితే ఇచ్చారు. మరి నాలుగో తారీఖున జరిగేటువంటి, అంటే జూన్ నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, మనకి ఈ నెల నాలుగున కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత సాయాన్ని అయితే ఆయన అందించబోతున్నారు. అలాగే మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పిస్తామని కూడా ఆయన సందర్భంగా గుర్తు చేశారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి రైతులకు పెట్టుబడి సాయంగా ఉండేందుకు ఏడాదికి ఇరవై వేలు అందిస్తామని చెప్పి అసెంబ్లీ మనకు అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారు. దాని ప్రకారం చూస్తే గతంలో గత ప్రభుత్వం రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందించేది. మరి ఆ పదమూడు వేల ఐదు వందల రూపాయల స్థానంలో మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున రైతులకు ఇరవై వేలు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. మరి ఆ మాట ప్రకారం మనకు ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పీఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తారో అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందించడం అయితే జరుగుతుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేలు కలిపి, అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి తాజాగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు యొక్క పథకానికి సంబంధించిన నిధులను జూన్ పన్నెండు నుంచి కూడా విడుదల చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి జూన్ నెలలోనే పీఎం కిసాన్ ఇరవై విడత వస్తుంది కాబట్టి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేలు, అన్నదాత సుఖీభవ ఐదు వేలు, రెండు కలిపి ఏడు వేల రూపాయల వరకు కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూసినట్లుగానే రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఇరవై తారీఖు వరకు సమయం ఇచ్చినా మళ్ళీ కూడా ఒక ఐదు రోజులు పెంచి ఇచ్చారు. అంటే ఇరవై ఐదో తారీఖు వరకు కూడా అవకాశం ఇచ్చారు. మరి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా అవకాశం ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా జూన్ పన్నెండున ఈ పథకం ప్రారంభిస్తామని చెప్పారు. కాబట్టి రైతులకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇప్పటికే మనకు అప్లై చేసుకున్నటువంటి రైతులకు కొంతమందికి ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం పొందేందుకు రైతులకు రీసర్వే ఇబ్బందులు అయితే తెచ్చిపెడుతుంది. గతంలో మనకు రీసర్వే చేశారు. ఈ రీసర్వేలో భాగంగా ఏళ్ల తరబడిగా ఉన్న సర్వే నెంబర్ల స్థానంలో ల్యాండ్ పార్సిల్ మ్యాప్ అంటే ఎల్పిఎం తీసుకొచ్చారు. గతంలో సర్వే నెంబర్ ఒక వ్యక్తికి ఒకటే ఉండేది. అదే సర్వే నెంబర్ ఆ తర్వాత తరం వారసులకు కూడా కొనసాగేది. కానీ రీసర్వే సమయంలో నలుగురు ఐదుగురు రైతులకు కలిపి ఒకే ల్యాండ్ పార్సిల్ మ్యాప్ కేటాయించారు. ఆ మేరకు హక్కు పత్రాలు కూడా అందించారు. అయితే ల్యాండ్ పార్సిల్ మ్యాప్లో ఏ రైతు పేరు నమోదు చేస్తే మిగిలిన రైతుల భూమి విస్తీర్ణం కూడా ఆయన పేరు మీదనే నమోదైంది. ఇలాంటి ఉమ్మడి ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్లు ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం పొందేందుకు అడ్డంగా మారుతున్నాయి. మరి ల్యాండ్ పార్సిల్ మ్యాపింగ్ కారణంగా ఒక రైతు పేరు మాత్రమే రికార్డుల్లో ఉండటంతో మిగతా వారికి అన్నదాత సుఖీభవ పథకం అందేలా కనిపించడం లేదనే ఆందోళన కూడా మనకు రైతులైతే వ్యక్తం చేస్తూ ఉంది. మరి రీసర్వే చేసిన కొన్ని చోట్ల ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. మరి రీసర్వేనే కాకుండా ఆ ఆధార్ నెంబర్లు సరిగ్గా లేకపోవడం, మొబైల్ నెంబరు ఆధార్ లింక్ వంటి సమస్యలు కూడా ఇక్కడ తలెత్తుతున్నాయి. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతులు రైతు సేవా కేంద్రాల్లో సంబంధిత పత్రాలతో వివరాలన్నీ కూడా ఇప్పటికే నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత వ్యవసాయ శాఖ సిబ్బంది రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ల్యాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, విస్తీర్ణం వంటి వివరాలన్నీ కూడా పరిశీలించి ఆ తర్వాత మండల వ్యవసాయ వ్యవసాయ అధికారికి, జిల్లా వ్యవసాయ అధికారికి చేరుతుంది. ఇక ఏవైనా తప్పులుంటే అక్కడ సరిచేసి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అనేది చేస్తారనమాట. మరి ప్రస్తుతానికి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. మరి జూన్ ఐదు లేదా ఆరులోపు పూర్తి స్థాయిలో అర్హుల జాబితాను విడుదల చేసి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు డబ్బులను విడుదల చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయాన్ని ఇప్పటికే ప్రకటించేసింది కాబట్టి ఎదురు చూస్తున్న రైతులకందరికీ కూడా ఇది భారీ శుభవార్త. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న రైతులకు ఇది భారీ అప్డేటు. మరి ఖచ్చితంగా మీరు ఇంకా అర్హుల జాబితాలో పేరు వస్తుందా రాదా అని తెలుసుకోవడానికంటే ముందు మీరు కొన్ని పనులు అయితే చేసుకోండి. నేను చాలా వీడియోల్లో చెప్పాను. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం మొట్టమొదటిగా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, దాని తర్వాత మనకు ఏదైతే N P Aadhaar phone number link bank account చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే వస్తుంది. మరి రైతులు ఈ దిశగా మీరు ముందుగా ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే మనకు లేట్ అయిపోతే అయిపోయింది. మరి ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ గమనించుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది భారీ శుభవార్త. ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా సాయం అయితే అందుతూ ఉంటుంది. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఈ అప్డేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది మీకు. మరి అర్హుల జాబితా కూడా జూన్ ఐదులోపు వస్తుంది కాబట్టి ఆలోపు మీరు పేర్లు చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు వస్తాయి కాబట్టి రైతులు జాగ్రత్తగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఇరవై విడత, ఒకవేళ మీకు పంతొమ్మిది విడత రాకుండా ఉంటే ఇరవై విడత డబ్బులతో పాటు, అంటే పంతొమ్మిది విడత డబ్బులు, ఇరవై విడత డబ్బులు రెండు కూడా నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు ఇస్తుంది. మొత్తం తొమ్మిది వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సహాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా, చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల ఇరవై తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా ఇరవై తారీఖున విడుదలవుతుంది. ఇరవై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులు ఉంటే, మీ బంధువులు స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి రెడీ అయిపోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసేసింది. మరి జూన్ నెల పన్నెండవ తారీఖు నుంచినే రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఎంతగానో మేలు చేసేందుకు మరి అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే మీకు అందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే అప్లై చేసుకునే రైతులకైతే ఖచ్చితంగా అర్హుల జాబితాలో పేరైతే వస్తుంది. ఇక అప్లై చేసుకునే వారికి అవకాశం లేదు. మరి నిన్నటి వరకు పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండేది. మరి రైతులకు అర్హుల జాబితాలు విడుదలవుతున్నాయి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా మీరు ఇలా చేసి ఒక పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయాయి. మరి తప్పకుండా ఈ విధంగా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే లేట్ అయితే అయింది. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.